నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
సో ఈరోజు ఉదయం హైదరాబాద్లో మైహోం భుజాలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన మీద ఒక కేసు నిమిత్తం కొరకు ఆయన అయితే ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మీద కొత్త కొత్త ఆరోపణలు, కొత్త కొత్త కేసులు కూడా ఆయన మీద పెట్టబోతున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తుంది. దాని మీద మీ వివరణ?
ఇప్పుడు నిద్రపోతున్న ఎద్దుని రేపు తన్నించుకోవడం అంటే ఏంటో తెలుసా? వల్లభనేని వంశీ ఉదంతం చూస్తే మనకి యాస్తి ఇది అనిపిస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏమీ వల్లభనేని వంశీని ఈ రోజుకి ఈ రోజు అరెస్ట్ చేద్దాం అనుకోలే, కానీ అరెస్ట్ చేపించుకునేలా వల్లభనేని వంశీనే చేసుకున్నాడు. తన మీద కేసులు ఉన్నాయి. పర్టికులర్గా గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేపించిన కేసు. ఆ దాడి చేపించిన సమయంలో అక్కడే ఉన్నటువంటి, అంటే ఆఫీసులో, టీడీపీ ఆఫీసులో అకౌంటెంట్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ అనే ఒక దళిత యువకుడిని కులం పేరుతో దూషించి కొట్టారు అనేటువంటి ఆరోపణల మీద కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అతను కేసులు పెట్టాడు.
ఓకే.
ఒకటి, టీడీపీ ఆఫీస్ మీద దాడి చేపించింది వల్లభనేని వంశీ అనుచరులే, తన మీద కులం పేరుతో దూషించారు, నన్ను కొట్టారు అని చెప్పి కేసు పెట్టాడు. కొట్టించిన వల్లభనేని వంశీ మీద, కొట్టిన అనుచరుల మీద కేసు పెట్టాడు. ఇప్పుడు ఆ కేసులు ఇవాళ కాకపోయినా రేపు వల్లభనేని వంశీకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎస్టీ ఎస్టీ కేసు ఉంది. అంటే కులం పేరుతో దూషించడం, కొట్టడం, దళితుని కాబట్టి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టుకున్నాడు. ఎస్టీ ఎస్టీ కేసు దాదాపు 7 సంవత్సరాల పైన జైలు శిక్ష పడే కేసు.
ఓకే.
కాబట్టి ఆ కేసులో ఇరుక్కుంటే రేపు రాజకీయంగా వల్లభనేని వంశీకి చాలా ఇబ్బంది. కాబట్టి ఆ కేసును ఎట్టి పరిస్థితుల్లో వాపసు తీపించుకోవాలి అనే కారణం చేత ఈ కేసు పెట్టిన సత్యవర్ధన్ని, అతను ఎక్కడ విజయవాడలో ఉంటాడు, రామవరపాడులో ఉంటాడంట, అతన్ని కిడ్నాప్ చేపించి, అతని మీద దాడి చేసి, అతన్ని బెదిరించేసి, మెడ మీద కత్తి పెట్టేసి, నువ్వు ఆ కేసు వాపసు తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే నీకు ప్రాణహాని ఉంటుంది అని ఒక బెదిరించేసి, తీసుకుంటే కేసు వాపసు తీసుకుంటే కొన్ని డబ్బులు కూడా ఇస్తామని ఏదో ఆశ చూపించేసి, మొత్తంగా ఆ కేసు వాపసు తీసుకుంటారు అతనితో ఒప్పించేలా చేసుకొని, తర్వాత మళ్ళీ అతను వాపసు తీసుకుంటాడో లేదో అని ఒక భయంలో అతను వాళ్ళ కాల్లోనే కోర్టుకు తీసుకెళ్ళి, వాళ్ళ కాల్లో వాళ్ళ అనుచరులతో పంపించేసి, మా అనుచరులు లోపలే ఉంటారు, నువ్వు కేసు తప్పుగా పెట్టాను, అప్పుడు టీడీపీ వాళ్ళు బలవంతంగా పెట్టించారు, నా మీద ఎవరు కులం పేరుతో దూషించలేదు, నన్ను ఎవరు దాడి చేయలేదు, నన్ను ఎవరు కొట్టలేదని చెప్పాలని చెప్పి చెప్పించేసి, నిజానికి అతను చెప్పేలా చేసుకొని చెప్పాడు కూడా. జడ్జి గారి ముందు ఒప్పుకున్నాడు.
ఓకే.
ఏమన్నాడు? నన్ను ఎవరు కొట్టలేదు, నన్ను ఎవరు తిట్టలేదు, ఆ రోజు టీడీపీ వాళ్ళు పోలీసులు నా ఒత్తిడి చేసి కేసు పెట్టించారు అని చెప్పి చెప్పాడు.
ఆ చెప్పడం నిజానికి వల్లభనేని వంశీకి చాలా ఉపశమనం. కానీ తర్వాత ఇతను కనపడకుండా పోయాడు సత్యవర్ధన్. వాళ్ళ ఇంటి వాళ్ళు కేసులు పెట్టారు పోలీస్ స్టేషన్కి వచ్చి, మావాడు కనపడట్లేదు, ఎక్కడ పోయాడు అర్థం కావట్లేదు అని. అంటే ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు, ఎవరన్నా ఏమైనా చేసి ఉంటారా అని ఒక భయం. ఎందుకంటే విఐపికి సంబంధించిన కేసులో ఉన్నాడు కదా. ఏ రోజైతే అఫిడవిట్ జడ్జి గారి ముందు వాంగ్మూలం చెప్పాడో, నన్ను ఎవరు కొట్టలేదు తిట్టలేదు, నాతో బలవంతంగా కేసులు పెట్టించారని, ఆ రోజు నుంచి ఆ రోజు అతను కనపడటం మానేశాడు. తీరా పోలీసులు ఎంక్వైరీ సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా, రకరకాల ప్రయత్నాల ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా ట్రేస్ చేస్తే, ఫోన్ సిగ్నల్ ద్వారా ట్రేస్ చేస్తే అతను వైజాగ్లో ఉన్నాడని తెలిసింది. ఎందుకు వైజాగ్ వెళ్ళారు, ఎవరు వైజాగ్ పంపించారు అనేది కనుక అతను పట్టుకొని ఆరాధిస్తే తెలిసిందంటే వల్లభనేని వంశీయే అతన్ని వైజాగ్ పంపించాడు. ఎందుకంటే ఇక్కడ ఉంటే మళ్ళీ పోలీసులు కూపీ లాగుతారు, మళ్ళీ ఇవాళ కాకపోయినా రేపు చెప్తాను, నన్ను బలవంతంగా చెప్పించారని చెప్తానని చెప్పేసి అతను కొన్నాళ్ళ పాటు కనపడకుండా చేయాలి అని చెప్పేసి వైజాగ్లో దాచారు అనేది అతను చెప్పాడు.
ఓకే.
ఈ కేసు వాపసు తీసుకోవడానికి కూడా వాళ్ళు నన్ను బెదిరించారు, అందుకే వాపసు తీసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితిలో పడ్డాను, నా ప్రాణం బతకాలి, నేను బతకాలి అంటే కేసు వాపసు తీసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితిలో పడ్డానని అతను ఇవాళ కేసు పెట్టడం ఫలితంగా వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు రోడ్డు మీద పోయేటువంటి పెంటని మీదేసుకున్నాడు వల్లభనేని వంశీ. నిజానికి ఈ కిడ్నాప్
అంటే ఒకటి బయట ఒకటి కార్తీక్ గారు, బయట ఒక వార్త నడుస్తుంది, పాత కేసులు కూడా మరలా ఇప్పుడు వెలికి తీస్తున్నారు, ఈ వెలికి తీయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది వెనకమాల ఉండి జగన్ గారు అంటున్నారు, దానికి ఏమంటారు? జగన్ ఇరికిస్తున్నట్టుగా ఉన్నట్టుగా కొన్ని వార్తలు వస్తుంది, దానికి ఏమంటారు?
జగన్ ఎందుకు ఇరికిస్తాడు, జగన్కి అవసరం, కానీ జగనే ఇరుక్కునేటట్టున్నాడు, ఆయన ఎవరు ఇరికిస్తాడు? కానీ సరే, వార్తలు రకరకాలుగా వస్తుంటాయి, సరే ఆ వార్తల ఆధారంగా మనం అనాలిసిస్ చేయలేం.
అంటే వార్తలు చెప్తున్నాను.
కానీ నిజానికి అరెస్టు కావాల్సిన పరిస్థితుల్లో వల్లభనేని వంశీనే పడ్డాడు. కిడ్నాప్ చేయటం, బెదిరించటం, దాడి చేయటం ఇవన్నీ తప్పు కదా. ఒక దళిత యువకుని బెదిరించి కేసు వాపసు తీపించుకోవాలనే కుతూహలం ఏదైతుందో అది ఇవాళ అరెస్టుకు కారణమైంది. నిజానికి గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద జరిగిన దాడి కేసులో అతను ముందస్తు బెయిల్ ఉంది, అరెస్ట్ కాకపోడు. కాకపోతే ఎస్టీ ఎస్టీ కేసు అది తేలిన రోజు అరెస్ట్ అయ్యాడు. కానీ ఇప్పుడు దాడి చేయటం ఫలితంగా ముందుగానే అరెస్ట్ అయ్యాడుగా, రెంటికి చేద్దా రేవడైపోయింది కదా. ఇప్పుడు పాత కేసులు వస్తున్నాయి. పాత కేసులు ఏంటి? 100 కోట్ల రూపాయల గ్రావెల్ కుంభకోణం చేశాడు, 100 కోట్ల రూపాయల మట్టిని కుంభకోణం చేశాడు. అంటే పర్మిషన్స్ లేకుండా తన డ్రైవర్ పేరు మీద, తన కాడ ఉన్న పని మనుషుల పేరు మీద కూడా కాంట్రాక్ట్ పెట్టేసి మట్టిని దొవ్వేసి కుంభకోణం చేశాడు, గ్రావెల్ని తినేసి కుంభకోణం చేశాడు. దాదాపు అదొక 100 కోట్లు, ఇదొక 100 కోట్లు, మొత్తం 200 కోట్ల రూపాయల కుంభకోణం అతని మీద ఇప్పుడు అభియోగాలు ఉన్నాయి.
అవును.
కొండల్ని గుట్టల్ని తవ్వేశాడు అని చెప్పేసి అనేక అభియోగాలు అతని మీద ఉన్నాయి. ఇది పక్కన పెట్టేస్తే అతని మీద, అతను కొంతమంది మీద దాడి చేశాడు. ఇప్పుడు టీడీపీ పట్టాభిరామ్ మీద దాడి చేపించాడు. ఆ రోజు 100 మంది టీడీపీ కార్యకర్తల మీద కేసు పెట్టాడు. తర్వాత దొంతి చిన్న అని అతన్ని ఇంటి మీద దాడి చేపించాడు టీడీపీ నాయకుడు. అతను లేడని తెలిసి వాళ్ళ భార్య మీద దాడి చేపించాడు. మరి మహిళ మీద దాడి చేపించడం తప్పు కదా. ఆ కేసు ఒకటి ఇప్పుడు నమోదు కాబోతా ఉంది. తర్వాత మాధవిరెడ్డి ఎవరు కడప ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆవిడ గన్నవరం విమానాశ్రయం దగ్గరికి వచ్చినప్పుడు ఆమెని ఆమె కూతుర్ని వల్లభనేని వంశీ అనుచరులు ఇబ్బంది పెట్టారు. వల్లభనేని వంశీ ఆదేశాల మేరకు కోడ్ ఉల్లంఘనకి పాల్పడుతున్నాడు వల్లభనేని వంశీ అని అడిగినందుకు వాళ్ళ మీద దాడి చేశాడు. మహిళల మీద దాడి చేశాడు. అది ఇప్పుడు మళ్ళా కేసు తెర మీదకి రాబోతుంది. అంటే ఇప్పుడు కేసులు చూడు, ఒకటి కుంభకోణాల కేసులు, గ్రావెల్ కుంభకోణం, మట్టి కుంభకోణం, తర్వాత దాడులు, పట్టాభిరాము, దొంతి చిన్న భార్య మాధవరెడ్డి, ఇవన్నీ రాబోతుంది. ఇవి కాక గతంలో అతను ఇండస్ట్రీల మీద కూడా దాడి చేశాడు. అంటే అభివృద్ధి వ్యతిరేకి.
అవునా?
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇండస్ట్రీలు పారదోరే క్రమంలో వల్లభనేని వంశీ కూడా అనేక ఇండస్ట్రీలు పారదోరాడు. ఇప్పుడు ఉదాహరణకి మేధా IT park, ఇతని వీరంగం ఫలితంగా ఖాళీగా ఉండిపోయింది. IT కంపెనీలు ఏమి పెట్టలే మేధా IT పార్కులో. తర్వాత మలవెల్లి ఇండస్ట్రియల్ పార్కు, అది కూడా వల్లభనేని వంశీ దౌర్జన్యం ఫలితంగా అక్కడ ఇండస్ట్రీలు ఏమీ లేకుండా వెళ్ళిపోయాయి. తర్వాత అశోక్ ఐలాండ్ కూడా ఇతని దౌర్జన్యానికి భయపడి, ఇతని దందాగిరికి భయపడి, ఇతని బెదిరింపులకు భయపడి వెళ్ళిపోయింది. అంటే కంపెనీని పారదోరాడు అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వస్తున్నాయి. ఒకటి దౌర్జన్యం కేసులు, రెండు ఇండస్ట్రీని పారదోరటం, మూడు అవినీతి కుంభకోణాలు, నాలుగు ఈ టీడీపీ ఆఫీస్ గన్నవరం కేసు, ఐదు ఎస్సీ ఎస్టీ కేసు, ఆరు కిడ్నాప్ కేసు, దాడి కేసు. ఇవన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి చూపిస్తూ ఉన్నారు. ఇదిగాక అతని గురించి కూడా చర్చ వస్తుంది తెర మీదకి. ఏంటి, క్యాసినో కల్చర్ స్టార్ట్ చేశాడు గన్నవరంలో. క్యాసినో కల్చర్ కొడాలితో కలిసి స్టార్ట్ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. తర్వాత అనేకమైనటువంటి భూదందాలు చేశాడు, బెదిరింపులు చేశాడు, మహిళల మీద దాడులు చేశాడు.
ప్రత్యేకంగా ఇలా ఆయన దాడి చేయలేదు కదా.
అంటే ఆ దాడి చేశాడు, మాధవరెడ్డి మీద చేసిన దాడి కావచ్చు. తర్వాత ఇంకా కూడా ఉంది, లోకేష్ కుమార్ అని చెప్పేసి ఒక అమెరికా ఎన్ఆర్ఐ టీడీపీ యాక్టివిస్ట్, అతని మీద జరిగిన దాడి. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. ఇప్పుడు వల్లభనేని వంశీ కనుక జైలుకి వెళ్తే అతని మీద పెట్టిన కేసులు కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. అంటే దాదాపు అన్నీ కూడా 10 సంవత్సరాల వరకు జైలు శిక్షలు పడే కేసులు, నాన్ బెయిలబుల్ కేసు. ఆ నాన్ బెయిలబుల్ కేసులు కనుక నిరూపణ అయితే అతనికి 10 ఏళ్ళ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే బెయిల్ రాదు. ఇప్పటికైతే నిందితుడే కాబట్టి నిందితుడిగా ఉండి బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కానీ నాన్ బెయిలబుల్ కేసులో అంత ఈజీగా బెయిల్ రాదు.
ఓకే.
60 నుంచి 90 రోజుల వరకు బెయిల్ వచ్చే పరిస్థితి లేదు.
ఓకే.
కాబట్టి ఇవి కాక 60 నుంచి 90 రోజుల్లో బెయిల్ వచ్చే క్రమంలో ఇంకో రెండో కేసు పెడతారు. అప్పుడు మళ్ళీ ఆ కేసులో మళ్ళీ అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలుకి వెళ్తారు.
ఓకే.
మరి ఎన్నాళ్ళు జైల్లో ఉంచుతారు టీడీపీ వాళ్ళని చూడాలి. ఎందుకంటే చేయని నేరానికే చంద్రబాబు నాయుడిని 50 రోజుల పైగా జైల్లో ఉంచారని టీడీపీ నాయకులు భావిస్తూ ఉంటారు కదా, చెప్తూ ఉంటారు కదా.
Yes. అవును.
మరి చంద్రబాబు నాయుడిని 50 రోజులు జైల్లో ఉంచినప్పుడు చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని అవమానించినా, దూషించినా, వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి వల్లభనేని వంశీని వదులుతారా?
కాకపోతే నువ్వు అనొచ్చు, సరే ఇదంతా రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది కదా, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వైసీపీ కామెంట్ చేస్తుంది కదా అని చెప్పేసి నువ్వు అనొచ్చు.
అవును
కానీ ఇదంతా పొలిటికల్ కామెంట్స్. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులను అరెస్ట్ చేశారనుకో, వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు? రాజారెడ్డి రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి ఫాలో అయ్యేవాడు, కావాలని అరెస్టు చేస్తున్నావు వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళేం చెప్తారు వైసీపీ వాళ్ళు? అరెస్ట్ అయిన ప్రతిసారి ఏ నాయకుడు అరెస్ట్ అయినా సరే లోకేష్ గారు రాసుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు అందుకే అరెస్ట్ చేస్తున్నారని చెప్తారు. సరే, ఈ పొలిటికల్ కామెంట్స్ అన్ని పక్కన పెట్టు. గన్నవరం ఆఫీసు మీద జరిగిన దాడి నీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, అక్కడ సత్యవర్ధన్ అనే యువకుడి మీద జరిగిన దాడి కనపడుతుంది కదా, ఆ సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేసినట్టు ఆ యువకుడే కేసులు పెట్టాడు కదా.
అవును.
ఇవన్నీ నేరాలు కళ్ళకు కనపడుతున్నప్పుడు ఈ అరెస్ట్ అక్రమం ఎలా అంటావు?
ఓకే.
కళ్ళ ముందు పొడి చేసినోడు కనపడుతున్నాడు, పొడి చేసినోడు చేతిలో కత్తి కనపడుతుంది. మళ్ళీ వాడిని అరెస్ట్ చేసినప్పుడు వీడొక్కడే పొడిచాడు, ప్రపంచం ఇంకెవడు పొడవడా అంటే అది కరెక్టేనా? ఇది అరెస్ట్ అక్రమం అంటే కరెక్టేనా?
No no.
కాదు కదా. నేరం కళ్ళ ముందు కనపడుతుంది, నేరస్తుడు కళ్ళ ముందు కనపడుతున్నాడు, నేరానికి రుజువులు కనపడుతున్నాయి, సాక్ష్యాలు కనపడుతున్నాయి. ఇంకా అరెస్టును అక్రమం అని ఎలా అంటావు నువ్వు?
ఓకే.
ఖచ్చితంగా ఇది అక్రమం అంటానికి లేదు, ఇది సక్రమం. వల్లభనేని వంశి నిజానికి నీకు మళ్ళీ చెప్తున్నాను, 2019లో టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేనే, టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి మారాడు, ఎలాంటి రాజీనామా చేయకుండా. రాజీనామా చేయకుండా జాయిన్ అయ్యి ఇప్పుడు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశాడు. నిజానికి వల్లభనేని వంశి ఎవడు మళ్ళా? ఒకప్పుడు పరిటాల రవికి అనుచరుడు, మాజీ మంత్రి, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితుడు, ఆయన రికమెండేషన్ వరకు టీడీపీలో పదవులు పొందినటువంటి వ్యక్తి. చివరికి ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి ఆ నాయకుల మీద కామెంట్ చేసి ఇవాళ జైలు పాలయ్యాడు. చేతులారా చేసుకున్న పాపం.
Okay, thank you అండి.